Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మను ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మనతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు మత్తయి సువార్త 26వ అధ్యాయము 14వ వచనం నుండి కూడా మనం చూస్తే, అప్పుడు 12 మందిలో ఒకడు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను ఆయనను మీకు అప్పగించిన ఎడల నాకేమి ఇత్తురని వారిని అడిగెను. అందుకు వారు 30 వెండి నాణెములు తూచి వానికి ఇచ్చిరి. వాడప్పటి నుండి ఆయనను అప్పగించుటకు తగిన సమయము కనిపెట్టుచుండెను. యేసుక్రీస్తు ప్రభువారు వారితో 12 మంది శిష్యులు ఉంటూ ఉండేవారు. అందరూ బాగానే ఉన్నారు, కానీ ఇస్కరియోతు యూదా మాత్రము డబ్బు మీద ఆశ పెట్టుకుని ఉన్నాడు. డబ్బు విషయాల్లో తనకు అప్పగించేవారేమో, మొత్తం డబ్బు తన దగ్గర ఉండేది. సో తనకి డబ్బు మీద చాలా ఆసక్తి ఎక్కువగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ ఆయనతో పాటు 3.5 సంవత్సరాలు యేసుక్రీస్తు ప్రభు వారితో ఉన్నారు అనే విషయాన్నే తను మర్చిపోయాడు. తను ఒక మంచి విధానంలోనికి నడిపించిన ఆయనను అప్పగించడానికి, డబ్బులకి అమ్మివేయడానికి ఏమాత్రము కూడా సంకోచించలేదు. తన మనస్సు, తన విధానము, తనకు కావాల్సింది డబ్బు కానీ మనిషి కారు. సో మనిషి మీద మానవత్వంతో మనిషిని ఎవరైనా ప్రేమిస్తూ ఉంటారు. బయట ఎవరైనా కొట్టుకుంటూ అల్లలో కొట్టుకోవద్దు కొట్టుకోవద్దు అంటూ ఉంటాం. వాళ్ళెవరో మనకు తెలియదు. తెలియకపోయినా వారి దగ్గరికి వెళ్ళి అలా చేయొద్దు అని చెప్పి మనము వాళ్ళని గద్దిస్తూ ఉంటాం. కానీ ఇక్కడ యేసుక్రీస్తు ప్రభు వారితో 3.5 సంవత్సరములు తిరిగి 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 ఆయనలో ఉన్న మంచిని తెలుసుకుంటూ కూడా ఆయన చేస్తున్న పని ఏంటి అంటే మనిషిని డబ్బుకు అమ్మేస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో మనం గమనిస్తే సత్యాన్ని డబ్బులకు అమ్మేస్తూ ఉన్నారు. సత్యమును ఎన్ని డబ్బులు లక్షలు కోట్లైనా పెట్టి కొనుక్కుంటూ ఉన్నారు. ఆ సత్యమును మాఫీ చేయడానికి ఎన్నో డబ్బులు ఖర్చు పెడుతూ ఉన్నారు. సో నేటి సమాజం యొక్క పరిస్థితి అది. అంతేకాదు, ఎవరినైతే నమ్ముతామో వారే మన గోతులు తీస్తూ ఉంటారు. ఎవరినైతే మనం నమ్ముతూ ఉంటామో వారే మనకి వెనకుండి మనలను పాడు చేస్తూ ఉంటారు, మనల్ని పడగొట్టాలనేసి చూస్తూ ఉంటారు. సో ఇక్కడ కూడా యేసుక్రీస్తు ప్రభు వారికి మంచి పేరుంది, ప్రఖ్యాతి ఉంది. సో అలాంటి ఆ టైంలో ఇస్కరియోతు యూదా వారికి డబ్బులు ఇచ్చి అప్పటి నుండి ఎప్పుడు పట్టుకుందామా ఎప్పుడు పట్టుకుందామా సమయం కొరకు కనిపెడుతూ ఉన్నాడు. ఎంత కాలం తిరిగాడు కానీ యేసులో ఉన్న ఆ మంచితనాన్ని ఆయన నేర్చుకోలేకపోయాడు, అవలంబించలేకపోయాడు. పేరుకు మాత్రమే ఆయనతో 3.5 సంవత్సరాలు తిరుగుతూ ఉన్నాడు కానీ ఆయనలో ఉన్న గుణలక్షణాలను, ఆయనలో ఉన్న సాధువత్వాన్ని, ఆయనలో ఉన్న శక్తిని, ప్రభావమును కొంచెం కూడా గ్రహించలేకపోయాడు. ఈ రోజున మన జీవితాల్లో కూడా మనము దేవుని కొరకు దేవుని సన్నిధికి వెళుతూ ఉంటాము కానీ దేవునిలో ఉన్న శక్తిని, ప్రభావమును మనము గ్రహించలేకపోతూ ఉన్నాం. అంచేత ఎవరైనా ఇంకెంతలే ఇలాగే నీకు ఎన్ని కష్టాలే వచ్చినాయి, నీకు ఎన్ని బాధలే వచ్చినాయి కదా, నువ్వు రా ఇటువైపు తిరుగు, ఇటువైపుకి రా అనేసి అంటే అక్కడ అంతటిని కూడా విడిచిపెట్టేసేసి దేన్నో ఆశించి అటువైపుకు వెళ్ళిపోతున్న పరిస్థితులలో మనం ఉండి ఉన్నాం. సో ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుచున్న విషయం, కూడా కూడా ఉండి గోతులు తీయడం, కూడా కూడా ఉండి ఆయనలో ఉన్న సత్యాన్ని, మంచితనాన్ని గ్రహించకపోవడం అది చాలా బుద్ధిహీనత. మనము కూడా దేవుని యొక్క మందిరంలోనికి వెళుతూ ఉన్నాం, దైవ సేవకులకు కూడా కూడా ఉంటూ ఉన్నాం. అయినను మన ఆధ్యాత్మికత ఏ విధంగా ఉంది, మన ఆధ్యాత్మిక జీవితం ఎటువైపుకు పరిగెడుతూ ఉంది, మన మనసును, మన ఆలోచన సమస్తము ఆయనకు ఇష్టమైనవిగా ఉంటున్నాయా లేదా? సో మనం ఒకవేళ ఆచార ప్రకారంగా క్రిస్టియన్స్గా మనం ఉండి, దేవుని బిడలంగా ఉండి మనము ఏదో కొన్ని పనులు చేస్తూ అక్కడతో సరిపోతుందని అనుకుంటే మాత్రం అది చాలా తప్పది. ఇస్కరియోతు బహిరంగంగా కనపడుతున్నాడు యేసు కొరకు డబ్బులు తీసుకుని తన్ని అప్పగించడం. మనము మన యొక్క జీవితాల్లో కూడా వేటి కొరకు యేసును మనం అమ్మేస్తూ ఉన్నామో, మన స్నేహాల కొరకు యేసును అమ్మేస్తూ ఉన్నామేమో, మన యొక్క చెడు అలవాట్లకు యేసయ్యను అమ్మేస్తూ ఉన్నామేమో, ఎలాంటి పరిస్థితుల్లో యేసయ్యను మనం అమ్మేస్తూ ఉన్నామో మనం గ్రహించి దిద్దుబాటు చేసుకుని అలాంటి దుస్థితికి ఆఖరికి ఇస్కరియోతు యూదాకి జరిగిన పరిస్థితి చాలా ఘోరమైన పరిస్థితి. సో అలాంటి ఆ పరిస్థితులు మనకెవరూ రాకూడదు, మనకెవ్వరికి అటువంటి పరిస్థితి రాకూడదు. యేసును కలిగిన వారిగా, యేసును సంతోషింపచేసేవారిగా మన ప్రవర్తనలోనే కానివ్వండి, మన మాటలో కానివ్వండి, మన చేయు పనులన్నిటిలో కానివ్వండి, మన జీవితము యేసును మహింపరిచేదిగా ఉండాలి కానీ యేసును అమ్మేసేదానిగా ఉండకూడదు. ఏ పరిస్థితి మనం ఆ దుస్థితికి మనల్ని తీసుకుని రాకూడదు. మనం ఆత్మ బలముతో నింపబడాలి. మనం బ్రతికేది దేవుని కొరకు బ్రతికేవారిగా, క్రీస్తును మనం ఇతరులకు చూపించేవారిగా, మన ద్వారా అనేక మంది క్రీస్తు దగ్గరకు వచ్చేవారిగా మనం ఉందాము. కానీ అనేకమైన విషయాలలో క్రీస్తును అమ్మేవారిగా మనం ఉండొద్దు. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు క్రీస్తు కొరకు జీవించే జీవితంతో నింపునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా పరిశుద్ధుడానికి స్తోత్రాలు. నాయనా, ఈ సమయమందు నీ బిడలమైన మేము మా ప్రభువా నాయనా నీ కృపతో మమ్మల్ని నింపి ఉన్నారు. నీ కార్యాలు మా జీవితాల్లో జరిగిస్తూ ఉన్నారు. నా తండ్రి, మా జీవితం ఎప్పుడు మీకు అనుకూలంగా ఉండాలి. నీ రాకడలో ఎత్తబడే వారిగా మేము ఉండాలి తండ్రి, నీకే స్తోత్రం. అలాగే నా ప్రియ ప్రభువా, నా దేవా, ఎవరెవరు ఏ కష్టంలో, దుఃఖంలో, వేదనలో ఉండి ఉన్నారు వారందరి పట్లను మీ కృపను అనుగ్రహించండి. మీ ఆత్మతో నింపండి. ప్రతి విషయంలో చాలిన దేవుడుగా మీరు ఉన్నందుకు మీకు కృతజ్ఞత, స్తుతి, స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. మన యొక్క దైవికమైన జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నో విధాలుగా మనలను కాపాడుతూ ఉన్నారు. మనం ఎల్లప్పుడూ కూడా యేసును మన జీవితం ద్వారా మహింపరిచేదిగా ఉండాలి, కానీ యేసును అమ్మేవారిగా మనం ఉండొద్దు. అటు విధంగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartha. షలోమ్.